హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మారుతి సుజుకి బెలెనో అయితే తీసుకురావడం జరిగింది. సిగ్మా వేరియంట్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు అండి. ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఈ కారు ధర ముందుగానే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, లేకపోతే లేదండి. ఎవరిని ఇబ్బంది పెట్టాలనే మనస్తత్వం అయితే నాది కాదు. ఈ కారు ధర చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది కారు బెలెనో సిగ్మా వేరియంట్, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ కారు చూసుకున్నట్లయితే తొంభై వేలు తిరిగింది. పెట్రోల్ కమ్ సిఎన్జి అండి. Petrol and C N G on paper అండి. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. నాలుగు లక్షల నలభై వేల రూపాయలు. ఇదే ఫిక్స్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీకు పేపర్లకి ఒక అరవై వేల రూపాయల మంది నుంచి డెబ్బై వేల రూపాయల మధ్యలో పేపర్స్ ఖర్చు అయితే వచ్చిందండి. ఇక Maruti Suzuki Baleno Sigma variant రెండు వేల పద్దెనిమిది కారు, డిసెంబర్ కారు, రెండు వేల ముప్పై మూడు డిసెంబర్ దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ తొంభై వేలు తిరిగిందండి. Genuine reading, petrol and C N G on paper అండి. అలాగే చూసుకున్నట్లయితే మాన్యువల్ గేట్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే బూట్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ ఉన్నాయి కానీ రెండు పవర్ విండోస్ ఉన్నాయి. ఫ్రంట్ బ్యాక్లో మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకోవడమే. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా కనపడి కనపడినట్టుగా ఒకటి రెండు చిన్న చిన్న గీతలు, చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి, ఒకటి రెండు. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. ఒకటి రెండు చోట్ల గీతలు పడతాయి కూడా ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఆ పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఆరు పిల్లర్స్. అలాగే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కారు పెట్రోల్లో పద్దెనిమిది మైలేజ్ వస్తుంది. సిఎన్జీలో ఇరవై ఐదు పైనే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే బూట్లో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ డోర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఈ కారుకి ఇన్సూరెన్స్ కూడా అయితే ఉందండి. ఇక ఈ కారు ధర అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను, నాలుగు లక్షల నలభై వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే లేదండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి.
ఓ మన Maruti Suzuki Baleno Sigma variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎలై వీల్స్ కూడా దాదాపు నలభై వేల రూపాయలు ఎలై వీల్స్ ఉన్నాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ డెబ్బై శాతం ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ కూడా అయితే ఉన్నాయండి. స్టెప్ని అన్యూజ్ అండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూడొచ్చు, ఒక డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా అయితే ఉంటుందండి. సిఎన్జి ట్యాంక్ ఉంది. కంపెనీ సిఎన్జి ఆన్ పేపర్ అండి. చూడొచ్చు, ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్ని అన్యూజ్ అండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రెండు పవర్ విండోస్ ఉన్నాయి. మ్యా బ్యాక్లో మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకోవటమే. సీట్ కవర్స్ ఒక తొంభై శాతం ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ అయితే ఉంది, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. సిఎన్జి అండి. బటన్ ప్రెస్ చేస్తే పెట్రోల్లోకి వెళ్ళిద్ది. మళ్ళీ ఒకసారి బటన్ ప్రెస్ చేస్తే మీకు సిఎన్జిలోకి అయితే వస్తుంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చూడొచ్చు, dash board look, music system వర్కింగ్లో ఉంది. ఏసీ చిల్ ఏసీ, గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. తొంభై వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. కారు చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ నెంబర్ వన్గా అయితే ఉంది. అసలు ఇంజన్ స్టార్టింగ్లో ఉందా లేదా అన్నట్టుగా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా స్మూత్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే చూసుకున్నట్లయితే రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. అలాగే లెగ్స్ రెండు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. కంపెనీ రేడియేటర్ పట్టి కంపెనీ లేబుల్స్తో ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పద్దెనిమిది December car, Baleno Sigma variant, owner second owner, Singh two keys అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. నాలుగు లక్షల నలభై వేల రూపాయలు, ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.